అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించినను బ్రో అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించినే విచేయునంటుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిటా నిలుచుండు నంట నీ ఇంటి ముంగిట నిలుచుండు నంట అన్నపూర్ణా దేవి నా మనవి ఆలించినను బ్రో ఉమ్మమ్మ నా तनవును తల్లి నీ సేవ కొరకు నా तनవును తల్లి నీ సేవ కొరకు అర్పింతు అర్పింతును యమ్మపై జన్మవరకు జన్మ వరకు నా ఒడలి అచలాంశ నీపురముచేరి నా ఒడలి అచలాంశ నీపురముచేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నెగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చితు నమ్మా నా మనవి ఆలించినను బ్రోమా పద కడగాలి తల్లి నా ఒడలి బీ బీడు చేపదాలు కడగాలి నా తనవుతేజోక్ష చేరి నా తనవుతేజోక్షణిరి నీ ముందు దివిగా నిలవాలి తల్లి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి అన్నపు నా దేవి నా మనవి ఆలించి నన్ను బ్రో తనష నీ గుడికి చేరి నా తనవు మరుద నీ గుడికి చేరి నీ చూపు కుసలలో విసరాలి తల్లి నా తను మరుద నీ గుడికి చేరి నీ చూపు కుసలలో విసరాలి తల్లి నా తనువు గగనాంశని మనికి చేరి నా తను గగనాంశని మనికి చేరి నీ నామగనాలు మోయాలి తల్లి నీ నామగనాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి పూర్ణాదేవి నా మనవి ఆలించినోమమ్మా విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చితు ననుమా నా మనవి ఆలించినను బ్రోమా